సింహరాశి వారికి కుజుడు సహజంగా శక్తికి కారకుడు, అగ్నితత్వ గ్రహం. అలాంటి కుజుడు ఇక్కడ 10వ స్థానంలో స్థితి పొందబోతున్నారండి సింహరాశి వారికి. పరమయోగకారకుడు ఈ యొక్క సింహరాశి వారికి. ఎందుకనంటే చతుర్థ మరియు నవమాధిపతి. సో ఆ యొక్క యోగకార గ్రహం వృత్తి స్థానంలోకి వస్తున్నాడు. అంటే వృత్తిలో యోగం, వృత్తిలో ప్రయాణాలు చేయాల్సి రావటం, వృత్తిలో కంఫర్ట్ ఉంటుంది. మీరు అనుకున్న ప్రాంతానికి బదిలీ కానీ ట్రాన్స్ఫర్ కానీ రావటం, మరికొంతమంది పొజిషన్ అంటే వాళ్ళ యొక్క స్థాయి పెరగటం లాంటివి జరుగుతుంది. వృత్తిలో సీనియర్ సహకరిస్తారు. ఎందుకంటే గురుగ్రహంతో కలిసి ఉన్నారు. గురుడు అంటే ఎల్డర్ పీపుల్ కాబట్టి వారి యొక్క సహకారం ఉంటుంది. యోగకార గ్రహం మీ యొక్క రాశి మరియు మీ లగ్నమైనటువంటి సింహాన్ని చూస్తుంది, సింహరాశిని చూస్తూ ఉంది. కాబట్టి మీలో ఒక మార్పు, జిమ్ముకు వెళ్దాం, వాకింగ్కి వెళ్దాం, ఫిట్గా ఉందాము అనే ఆలోచన బాగా బలంగా నాటుకుంటుందండి. ఈ యొక్క కుజుడి యొక్క దృష్టి 7వ స్థానం యొక్క దృష్టి అనేది చతుర్థం మీద పడుతుంది. 4వ స్థానం అంటే వాహనము, ప్రాపర్టీ, మదర్ ఇండికేట్ చేస్తుందండి.